Gumchi Kavurluki స్వాగతం. ఈరోజు ఏప్రిల్ ముప్పై, మహాకవి శ్రీశ్రీ జయంతి. ఈ సందర్భంగా ఒక్కసారి శ్రీశ్రీని గుర్తు చేసుకుందాం, శ్రీశ్రీ మాటలు గుర్తు చేసుకుందాం. అమెరికాలో శ్రీశ్రీ ప్రసంగంలోంచి కొన్ని భాగాలు ఈరోజు మీకోసం చదివి వినిపిస్తాను. పిట్స్బర్గ్లో శ్రీశ్రీ. పొలాల్లో పనిచేసేవాళ్ళు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకుంటున్నారు. బండల మీద రాళ్ళు కొట్టేవాళ్ళు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకుంటున్నారు. బరువులు మోసేవాళ్ళు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకుంటున్నారు. పడవలు లాగేవాళ్ళు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకుంటున్నారు. ఇదంతా కూడా జానపద సాహిత్యం. దాన్ని ఒక సాహిత్యం కింద నిన్న మొన్నటి వరకు ఎవరూ గుర్తించలేదు. ఇప్పుడిప్పుడే ఏదో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈ ఫోక్లోర్ మీద రీసెర్చే కాకుండా పిహెచ్డి డిగ్రీలు తెచ్చుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. న్యాయంగా మనం చూడాలంటే మన తెలుగుదేశం యొక్క జాతీయత, ఈ తెలుగు నుడికారం, ఈ తెలుగు అస్తిత్వం, తెలుగు రూపమే తెలుగు జానపద సాహిత్యంలో కనబడతాయి. ఈ జానపద సాహిత్యాన్ని పరిశీలించేటప్పుడు మనం మూలాల్లోకి వెళ్ళాలి. ఉదాహరణకి స్త్రీలను తీసుకుందాం. వీళ్ళకి చదువు సంధ్యలు లేవు, కానీ వాళ్ళకొక నేటివ్ సంస్కారం, సంస్కృతి ఉన్నాయి. ఇంటింటా వాళ్ళు నోము పాటలు పాడుకున్నారు. ఏదో సంతోషంలో ఉన్నప్పుడు పాటలు పాడారు, దుఃఖంలో ఉన్నప్పుడు పాటలు పాడారు. రకరకాలైనటువంటి గృహ జీవితంలో గృహిణిగా స్త్రీ కవయిత్రి అయింది. కాబట్టి మన సాహిత్యం నన్నయ్య భట్టు గారితో ప్రారంభమైంది అంటే నేను ఒప్పుకోను. అంతకు ముందే, అంటే వేదకాలం నుంచే ఆంధ్ర సాహిత్యం ఉన్నది అని కొందరు అంటారు. ఆ తర్వాత మహాభారత యుద్ధంలో ఆంధ్రులు కౌరవుల పక్షాన పోరాడారు అనేది హిస్టారికల్ ఫ్యాక్ట్. ఆ విధంగా చూస్తే మనం అత్యంత ప్రాచీన అయినటువంటి వారమని ఒక విధంగా ఒప్పుకోవాలి. మనకంటే కూడా తమిళ భాష, తమిళ సంస్కృతి ప్రాచీనమైనటువంటివని ఒప్పుకోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు. అదేవిధంగా కన్నడం కూడా దక్షిణాది భాషల్లో మొదటిగా తమిళం, ఆ తర్వాత కన్నడం, మూడో భాషగా తెలుగు వస్తుంది, నాలుగోది మలయాళం. ఇవి major Dravidian South Indian languages. వీటిలో ఎన్ని విధాలుగా చూసినా సరే మన తెలుగు అత్యంత మధురమైనటువంటిది. అందరూ అంగీకరించిందే ఈ విషయాన్ని. ఇది యథార్థం, ఇది వాస్తవం. మొన్న చికాగో సభలో నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ మన భాషకి ఇంతటి మాధుర్యం ఎందుకు వచ్చింది అంటే మనది అజంత భాష అన్నారు. అంటే అచ్చులతో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరాముడు, నన్నయ్య, ఆమె ఇలా. హిందీ కానీ తమిళం కానీ అవన్నీ హలంత భాషలు.
ఇంగ్లీష్ కూడా అంతే. అచ్చులతో ఎండయ్యే మాటలు సకృత్తుగా కనిపిస్తాయి. అందుకే మన భాష సంగీతానికి చాలా అనువైన భాష అని చెప్పాలి. త్యాగరాజు గారు అంత సంగీత సంపత్తి కలిగి ఉండడానికి కారణం ఏమిటంటే ఆయన ఉపయోగించినటువంటి తెలుగు భాష. త్యాగరాజు తెలుగువాడే, ఆయన మాతృభాషలోనే రాశాడు. కానీ దానికి అంతటి సంగీత పరిపుష్టి లభించడానికి కారణం ఏమిటంటే మనది అజంత భాష కావడమే. అందం కోసమే అందుకోసమే పాశ్చాత్యులు కూడా తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. ఇది అందరికీ తెలిసిందే. ఎందుచేతనంటే ఇటాలియన్ భాష కూడా అజంత భాషే. వాళ్ళ పేర్లు కూడా ముసోలిని, గరిబాల్టి, మజిని అని ఉంటాయి. ఇవన్నీ అచ్చులతో అంతం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ అడ్వాంటేజ్ మన భాషలో ఉంది. మన ప్రాచీనతని అదేదో ప్రత్యేకంగా మనం చెప్పుకోక్కర్లేదు. బెంగాలీ సాహిత్యం మనకంటే చాలా తర్వాత వచ్చింది. కానీ ఠాగూర్ వంటి విశ్వకవులు బెంగాలీలో ఉద్భవించారు. కాబట్టి ఒక భాష యొక్క ప్రాచీనత ముఖ్యమైన క్రైటీరియాగా స్వీకరించవలసినటువంటి అవసరం లేదు. ఈనాడు తెలుగులో ఆధునిక కవిత్వం ఇంతగా అభివృద్ధి పొందింది అంటే మనకి వెనకాతల మనకి దారి చూపించినటువంటి ఎందరో కవులున్నారు. ఆదికవి నన్నయ్య భట్టు అని చెప్పి మనం అన్నాం కదా, ఆయన పూర్తి చేయకుండా వదిలిపెట్టిన దాన్ని తిక్కన సోమయాజు గారు పూర్తి చేశారు. అయితే అరణ్య పర్వం సగంలో నన్నయ్య భట్టు గారు ఆగిపోయారు. అరణ్య మధ్యంలో చచ్చిపోయారనే భయంతో తిక్కన గారు విరాట పర్వం నుంచి మొదలుపెట్టారు. అరణ్య పర్వంలోని ఈ గ్యాప్ని ఎర్రాప్రగడ పూరించాడు. ఎర్రాప్రగడ శిల్పాన్ని గురించి మన వాళ్ళు చక్కగా విమర్శనం చేస్తూ ఉంటారు. నన్నయ్య భట్టు గారి కవిత్వంలో డెబ్భై ఐదు శాతం సంస్కృత పదాలు ఉంటాయి, ఇరవై ఐదు శాతం మాత్రమే శాతం మాత్రమే అచ్చ తెలుగు పదాలు ఉంటాయి. ఇక తిక్కన గారి కవిత్వంలో అది రివర్స్ అయింది. డెబ్భై ఐదు శాతం అచ్చ తెలుగు పదాలు ఉంటాయి, ఇరవై ఐదు శాతం సంస్కృత పదాలు ఉంటాయి. అంటే ఆయనకి సంస్కృతం రాక కాదు. సింగం బాకటితో గుహాంతరమునంజేట్పాటుమై నుండి మాతంగ స్ఫూర్జిత యూధ దర్శన సముద్యుత్క్రోధమై వచ్చునో జం కాంతార నివాస ఖిన్నమతి అస్మత్సేనపై వీడే వచ్చం కుంతీసుత మధ్యముండు సమరస్తేమాభిరామాకృతిం. ఆ సందర్భానికి సరిపోయేటటువంటి శైలది. కానీ ఆయన మహాభారతంలో అచ్చ తెలుగు పదాలే ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, ఛందోబంధనాలు, భాషలో కర్త కర్మ క్రియ వీటిని బట్టి గ్రాంధిక భాషలాగా కనబడినప్పటికీ తిక్కన తన కాలం నాటి నెల్లూరి వాడక భాషనే ఉపయోగించాడు అని గిడుగు రామ్మూర్తి పంతులు గారు అనేవారు. అది కూడా మనకి కనబడుతూనే ఉంటుంది. కృష్ణుడు రాయబారానికి వెళ్లే ముందు పాండవుల్ని ఏమిటి చెప్పమంటారు, ఏమిటి చెయ్యాలి అంటే ధర్మరాజేమో మాకు ఐదు ఊళ్ళు ఇస్తే చాలంటాడు. ఆపద గడవం బెట్టగనోపి శుభంబైన దాని నొడగూర్పాను మా మాకీ పుట్టువునకు పాండుక్ష్మాపాలుడు నిన్ను చూపిచనియ మహాత్మా.
భీముడు నాకు యుద్ధమే కావాలంటాడు, అర్జునుడు అటు ఇటుగా అంటాడు, కృష్ణుడు ఆఖరికి ద్రౌపది దగ్గరికి వస్తాడు. చెల్లెమ్మ నువ్వేమిటి చెప్తావంటాడు. ఈవిడికి మనసులోనేమో యుద్ధం కావాలనే ఉంది. యుద్ధం కావాలి అన్న సంగతి పైకి చెప్పదు. చెప్పకుండా చెప్పడం కోసమని చెప్పి తిక్కన అక్కడ ఆ రోజుల్లో సినిమాలు లేవు, కెమెరాలు లేవు, మనకి క్లోజప్ లాంటి దృశ్యం ఇచ్చాడు. నువ్వేమో కౌరవుల దగ్గరికి వెళుతున్నావు, రాయబారం గురించి మాట్లాడుతున్నావు. కానీ అప్పుడు ద్రౌపది జుట్టు విరబోసుకుని ఉంది కదా. భీముడు దుర్యోధనుడి తొడలు పగలగొట్టి లేదా దుశ్శాసనుడి గుండెలు చీల్చి ఆ నెత్తుటితో వేణీ సంహారం చేస్తానని ప్రతిజ్ఞ పట్టాడు. మరి యుద్ధం లేకపోతే ఈ ప్రతిజ్ఞ నెరవేరడం అసాధ్యం. ఆ ప్రతిజ్ఞ నెరవేరితేనే కదా ఆవిడికి నిద్ర పట్టదు, అన్నం సహించదు. కాబట్టి నాకు యుద్ధం కావాలి అని డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఏమందంటే, ససేను వ్రేళ్లం దవిలి సగము ద్రెవ్విపోయి దక్కినవి కౌరవుల కడదీరు మాటల యవసరమున దలుపవలయు నచ్చుతన్ వీనిన్. అచ్యుత, ఇవి నువ్వు ఒక్కసారి తలుచుకో. ఈ వెంట్రుకలు వాడు పట్టుకొని లాగాడు. అప్పట్నుంచి వేణి ముడిసి ముడివేసుకోవడం లేదు. ఈ రాయబారానికి వెళ్ళిన సమయంలో చిందరవందర అయినటువంటి నా శిరోజాలను జ్ఞాపకం ఉంచుకో అంది. ఇంకొక విచిత్రం కూడా నాకు ఈ పద్యంలో ఏం కనిపిస్తోందంటే, దీనిలో అచ్యుత అనే పదం యతి కోసం ప్రయోగించాడా? శ్రీకృష్ణుడికి కేశవ, నారాయణ, మాధవ అని కొన్ని వందల వేల పేర్లున్నాయి. ఏదైనా ఉపయోగించవచ్చును. కానీ అచ్యుత అనడంలో ఒక ఉద్దేశ్యముంది, చ్యుతి లేనివాడా అని. నీ బట్టుతల నాకు తెలుసు, నువ్వు గాని పట్టుబట్టావంటే తప్పకుండా యుద్ధానికి వచ్చేలా చూస్తావు అన్న విధంగా ఆవిడ మాట్లాడింది. ఇదంతా నేను ఎందుకు చెబుతున్నానంటే, తిక్కన సోమయాజి గారి శైలి నాటకీయంగా ఉంటుంది, మాట్లాడుతుంది. నేను కవిత్వం రెండు విధాలు అంటూ ఉంటాను. Poetry that is sung, poetry that is spoken. మాట్లాడే కవిత్వం ఒకటి, పాట పాడే కవిత్వం ఒకటీను. తిక్కన కన్వర్జేషనల్ పోయెట్. కృష్ణుడు ధర్మరాజు ఇష్టాగోష్ఠిగా హృదయపూర్వకంగా ఏ అరమరికలు లేకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటారు. అది తిక్కన. నన్నయ్య లిరికల్ పోయెట్. లిరికల్గా పోయెటిక్గా ఏదో పాట వింటున్నట్టు ఉంటుంది. నన్నయ్య తిక్కనల లక్షణాలను కలుపుతూ మూడో ఆయన ఎర్రాప్రగడ వచ్చాడు. అరణ్యశేషం పూరించాడు.
అట్లాగా నన్నయ్య భట్టు గారి ఆఖరి పద్యం శరద్రాతుల గురించి పద్యం. దీని కంటిన్యూయేషన్గా శరత్కాలపు పగుళ్ల గురించి ఎర్రాప్రగడ వర్ణించాడు. ఎంత చక్కగా లింకప్ చేశాడో. ఆ విధంగా ఈ ముగ్గురు మహాభారతాన్ని తయారు చేయడం వల్ల మన పండితులు వారిని కవిత్రయం అని గౌరవించారు. కానీ నా పెడసరం, నా పెంకితనంలాగా నా కవిత్రయం వేరే ఉంది. ఆదికాలంలో తిక్కన, మధ్యకాలంలో వేమన, ఆధునిక యుగంలో గురజాడప్పారావు గారు. వీరిని ఎందుకు నా కవిత్రయం అంటున్నారంటే వీరు ముగ్గురు ప్రజాకవులు. తిక్కన ఎందుకు రాస్తున్నాను అంటే ఆంధ్రజనుల సంతోషం కోసం, మోదం కోసం రాస్తున్నాను అన్నారు. సరే, వేమన గారు ఎటువంటి ప్రజాకవో నేను వేరే చెప్పనక్కర్లేదు. సామాజిక దుర్గుణాలైన హిపోక్రసీని, దేవుణ్ణి కూడా ఆయన అటాక్ చేశారన్నమాట. అటువంటి వేమనని మహాపండితులు నిన్న మొన్నటిదాకా కవిగా గుర్తించలేదు. గురజాడప్పారావు గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన ఆధునిక యుగానికి మార్గదర్శకుడు. ఆయన చేసిన మేలేమిటో చూద్దాం. అంతకుముందు ఈ చంపకమాలలు, ఉత్పలమాలలు, శార్దూలాలు, మత్తేభాలు లాంటి పెద్ద పెద్ద వృత్తాలన్నీ గణబద్ధ ఛందస్సుల్లో ఉండేవి. వీటిని నిరాకరించాడు గురజాడ. మన యొక్క నేటివిటీ అంతా మాత్రాబద్ధ ఛందస్సులో ఉంటుందని చెప్పి ముత్యాల సరాలు రాశాడు. కొంతకాలం గురజాడ మరుగున పడ్డాడు. ఆ తర్వాత భావకవిత్వం వచ్చింది. నోబెల్ ప్రైజ్ రవీంద్రనాథ్ ఠాగూర్కి వచ్చింది. ఆయన షెల్లీ, మీటర్ లింక్ లాంటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో లిరికల్ పోయిటరీ రాశాడు. దాని ప్రభావ ప్రభావితుల దానితో ప్రభావితులై రాయప్రోలు సుబ్బారావు, అబ్బూరి రామకృష్ణారావు లాంటి వారు భావకవిత్వానికి పునాదులు వేశారు. దాన్ని శిఖరానికి తీసుకువెళ్లారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఇరవై సంవత్సరాల పాటు, అంటే గురజాడ పంతొమ్మిది వందల పదిహేనులో చనిపోతే కనీసం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు కూడా భావకవిత్వం ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన సాగించింది. నేను కూడా నా చిన్నతనంలో భావకవిత్వ పద్యాలే రాశాను. నా మీద కృష్ణశాస్త్రి గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. విశ్వనాథ సత్యనారాయణ గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఉంది. నేను ఎక్కడో రాశాను కూడా, ఈ ఇద్దరి ప్రభావాన్ని వదిలించుకోవడానికి నాకు పదేళ్లు పట్టింది అని. నేను కూడా గురజాడ అప్పారావు గారు చూపించిన బాటనే అనుసరించాను. అంతవరకు ఈ గణబద్ధ ఛందస్సులు, ఈ గ్రాంధిక భాషలోనే నేను పద్యాలు రాశాను. ఇది కాదు మనకి ఈ భావకవిత్వం పనికిరాదు, ఈ గ్రాంధిక భాష పనికిరాదు, ఈ కృతక భాష, మృత భాష మనకి పనికిరాదు. మనం సజీవమైన వాడుక భాషలోనే కవిత్వం చెప్పాలి అని నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని ప్రారంభించాను.
ఆ డికేడ్ అంతా పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై కూడా ఆబ్జెక్టివ్ కండిషన్స్, నా చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నూతన కవిత్వానికి దోహదం చేయడానికి ఉపకరించాయి. ఆ దశాబ్దాన్ని హంగ్రీ థర్టీస్ అంటారు. అవి డిప్రెషన్ రోజులు. ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా ఒక విధమైన అంధకారం ఆవరించిన పరిస్థితులు. ఆ రోజుల్లోనే నేను బిఏ పాస్ అయి ఉద్యోగం సద్యోగం లేక ఉన్నచోట ఉండకుండా చేసిన పని చేయకుండా పరిభ్రమించా. ఈ పదేళ్లలోనే మహాప్రస్థాన గీతాల్ని రాశాను. అదే రోజుల్లో స్పానిష్ సివిల్ వార్, ఆ యుద్ధంలో రచయితలు లెఫ్ట్ రైట్ అని వెర్టికల్గా చీలిపోయారు. ఫ్రాంకోని నియంతృత్వాన్ని, డిక్టేటర్షిప్ని సమర్థించే కవులేమో కుడి చేతి వైపు వెళ్ళిపోయారు. దాన్ని కాదని ప్రజాస్వామ్యం, సామ్యవాదం కావాలనుకునేవారు లెఫ్టిస్టులయ్యారు. ఎంతోమంది ఇంగ్లీషు కవులు నన్ను ఆవేశపరిచిన వాళ్ళు అక్కడికి వెళ్ళి చనిపోయారు కూడా. ఆనాడు మనకి స్వరాజ్యం లేదు. జవహర్లాల్ నెహ్రూ గారు కూడా అక్కడికి వెళ్ళారు. ఇటలీ రమ్మని ముసోలిని ఆహ్వానిస్తే నో, నథింగ్ డూయింగ్, నేను రాను అని పాయింట్ బ్లాంక్గా తిరస్కరించారన్నమాట. ఈ సంగతంతా ఇటీవల చరిత్ర మీకు తెలిపే తెలిసే ఉంటుంది. ఆ స్పానిష్ సివిల్ వార్ నా మీద కొంత ప్రభావం కలగజేసింది. ఆనాటి కవులందరి మీద కూడా కుడిగాని ఎడమగాని ప్రభావం వేసిందని చెప్పొచ్చు. నన్ను ఆకర్షించింది ఈ లెఫ్టిస్ట్ పోయిట్స్. వాళ్లే నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఈ కవులందరూ ఇంగ్లాండ్లో రాస్తున్న సమయంలోనే నేను కూడా మహాప్రస్థాన గీతం రాస్తూ ఉండేవాణ్ణి. పంతొమ్మిది వందల నలభై దాకా సాహిత్య చరిత్రకారులు కానీ విమర్శకులు కానీ దీనికి అభ్యుదయ కవిత్వం అని పేరు పెట్టారు. అభ్యుదయ కవిత్వానికి మాతృక ఉంది. ముల్క్రాజ్ ఆనంద్, ఫైజ్ అహ్మద్ ఫైజ్ లాంటి వాళ్ళు ఇంగ్లాండ్లో చదువుతూ ఉండేవాళ్ళు. వీళ్ళు ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ అని ఏర్పడి ఒక మేనిఫెస్టో, అరటావు కంటే ఎక్కువ ఉండదు, తయారు చేస్తే అది దొంగతనంగా ఇండియాకి స్మగులైంది. అప్పుడు రామకృష్ణారావు గారు ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రేరియన్గా ఉండేవారు. నేను కూడా అప్పుడు విశాఖపట్నంలో ఉండేవాడిని. ఒక రకంగా అబ్బూరి రామకృష్ణారావు గారు నాకు గురువు లాంటి వారన్నమాట. అంటే ఆయన దగ్గర క్లాసులో పాఠాలు నేర్చుకోలేదు, కానీ లైబ్రరీలో ఏదన్నా ఫ్రెంచి సాహిత్యం గురించి కొత్త పుస్తకం వస్తే అది ఇచ్చి ఇది తప్పకుండా చదవోయ్ అని ఇచ్చేవారు. అలా ఎన్నో పుస్తకాలు చదివించారు. ఈ విధంగా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అంతేకాకుండా ఈయన రాయప్రోలు సుబ్బారావు గారితో సమానమైనటువంటి కవి కూడాను. ఆయన యొక్క సహచర్యం వల్ల హంగ్రీ థర్టీస్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనో ముప్పై ఆరులోనో ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ మేనిఫెస్టో చదివి ప్రతిజ్ఞా జ్ఞేయం రాశాను.
పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం దరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు. నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణమం. ఈ గేయం రామకృష్ణారావు గారు చదివి, ఏమిటోయ్ ప్రోగ్రెసివ్ రైటర్స్ మేనిఫెస్టో అంతా ఈ పోయంలో దించేశావు అన్నారు. ఈ విధమైన ఉత్సాహం ఆయన నాకు కలగజేశారు. నేను పొంగిపోతానేమోనని కుంగదీయడానికి వీటిని సింగిల్ పన్నా పద్యాలు అన్నారు. వెడల్పు మార్జిన్ ఉండి మధ్యని కనిపించి కనిపించకుండా ఈ పద్యాలు ఉండేవి. సింగిల్ పన్నా పద్యాలకి ఉదాహరణగా ఒకటి చెప్పేవారు ఆయన. ఖాళీ ప్యాకేజీ పెట్టెలు అమ్మబడును. ఖాళీ పే కేజీ పే టిలు అమ్మబడును. కర్రలాడితీ దగ్గర బల్ల మీద స్థలం చాలకపోవడం వల్ల నిలువుగా రాసిన ప్రకటన ఇది. అంటే అక్కడ ఏమిటుంది, ఖాళీ ప్యాకేజీ పెట్టెలు అమ్మబడును. కానీ ఇందాకల్లా చదివితే కవిత్వంలా ధ్వనిస్తుంది. అంటే ఒరే నీ కవిత్వం ఇలా ఉందిరా అని. ఆయనకి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉండేది. టూ మచ్ పొగిడేస్తున్నానని చెప్పి నేను ఇక్కడ ఇన్ఫ్లేట్ అయిపోతానేమో అని నన్ను నేల మీద నిలబెట్టేవాడన్నమాట. ఆ విధంగా భావకవిత్వం నుంచి అభ్యుదయ కవిత్వం వచ్చింది. శతావధానాల అష్టావధానాల జమీందారీ కవిత్వాల మీద తిరుగుబాటుగా భావకవిత్వం ఎలా అయితే వచ్చిందో దాని మీద తిరుగుబాటుగా అభ్యుదయ కవిత్వం వచ్చింది. ఆ అభ్యుదయ కవిత్వం కూడా కొంతకాలం సాగిన తర్వాత విప్లవ కవిత్వం వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ విరసం వారివి. విప్లవ రచయితల సంఘంలో చాలామంది కవులు రాస్తున్నారు. ఇంకొక విశేషం ఏమంటే మళ్ళీ ప్రోజ్ పోయం తాలూకా ఏకఛత్రాధిపత్యం కోసం కొంచెం తగ్గింది. గద్దర్ లాంటి వాళ్ళు, చెరబండరాజు లాంటి వాళ్ళు, విశాఖపట్నంలో వంగపండు ప్రసాద్ లాంటి వాళ్ళు జానపద గేయాలు తీసుకున్నారు. ఫోక్లోర్ ఫారం, రివల్యూషనరీ కంటెంట్ వాటిని గ్రామ గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు. జననాట్య మండలి నాటకాలు వేస్తున్నారు, ఉపన్యాసాలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఓపికన్నంతకాలం నేను తిరిగాను, కానీ ఇప్పుడంతా తిరిగే ఓపిక లేకపోతోంది. కానీ నేను కూడా మరో ప్రస్థానం అని రాశాను. అందులో ప్రోజ్ పోయమ్స్ తక్కువ ఉంటాయి, జానపద గేయ రూపంలో ఉండేవే ఎక్కువ. భాష కూడా కార్మికుల పాటల జనాల భాష ఉపయోగించాను.
ఇది అమెరికాలో పిట్స్బర్గ్లో ఇరవై తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన శ్రీశ్రీ గారు ప్రసంగం చేసిన దాని తాలూకా ప్రసంగ పాఠం. ఈ సభలోనే సంగీతం గురించి సాలూరి రాజేశ్వరరావు గారు కూడా మాట్లాడారు. ఆడియో క్యాసెట్స్ విని ఉన్నదున్నట్లుగా రాయడానికి ప్రయత్నం చేశారు ఇది పబ్లిష్ చేసిన వారు. ఇది పబ్లిష్ అయింది శ్రీశ్రీ ఉపన్యాసాలు. పబ్లిష్ చేసిన వాళ్ళు ప్రగతి ప్రింటర్స్. ప్రగతి ప్రింటర్స్లో ముద్రణ అయింది. ఇది చలసాని ప్రసాద్ గారు విరసం ప్రచురణగా తీసుకొచ్చారు. శ్రీశ్రీ ఉపన్యాసాల్లో భాగం ఇది.